శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మనం నారాయణీయంలోని ముప్పై తొమ్మిదవ దశకం యోగమాయా కథనం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భవంతమయముద్వహన్ యదుకులోద్వహో నిస్సరన్ దదర్శ గగనోచ్చల జలభరాం కళిందాత్మజాం అహో సలిల సంచయ సపునరైంద్రజాలోదితో జలోఘ ఇవ తక్షణాత్ ప్రమదమేయతామాయయో. అంటే స్వామి, యాదవ కులంలో శ్రేష్ఠుడైన వసుదేవుడు తన చేతులతో శిశువుగా ఉన్న నిన్ను ఎత్తుకుని తీసుకుపోతున్నప్పుడు దారిలో కాళిందీ నది ఆకాశమంత ఎత్తుగా ఎగురుతున్న తరంగాలతో ప్రవహిస్తోంది. వసుదేవుడు ఆ నది దాటుతున్నప్పుడు ఏదో ఇంద్రజాలం జరిగినట్టుగా ఒక్కసారిగా కాళిందీ నది ఆయన చీలమండలం అంత కిందికి దిగి ప్రవహించసాగింది అన్నారు. ఎందుకంటే కృష్ణయ్య వస్తున్నారు కదా, అందుకని కాళింది కాస్త ఉధృతాన్ని తగ్గించింది. ప్రసుప్త పశుపాలికాం నిభృతమారుదద్బాలికాం అపావృతకవాటికాం పశుపవాటికామావిశన్ భవంతమయమర్పయన్ ప్రసవతల్పకే తత్పదాద్ వహన్ కపటకన్యకాం స్వపురమాగతో వేగత. కాళిందీ నదిని దాటి వసుదేవుడు నందగోపుడి ఇంటికి వెళ్ళగా ఆ ఇంటి తలుపులు తెరిచే ఉన్నాయి. లోపల స్త్రీలు పరివారం అంతా నిద్రలో ఉన్నారు. అయితే ఒక చిన్న బాలిక మంద్రంగా ఏడుస్తోంది. వసుదేవుడు నెమ్మదిగా శిశువుగా ఉన్న నిన్ను యశోద పక్కలో ఉంచి ఏడుస్తున్న ఆ బాలికను తీసుకుని వేగంగా వెనక్కి తిరిగి తన కారాగారానికి వచ్చాడు. అంటే స్వపురమాగతో వేగత అన్నారు. తతస్వదనుజారవ క్షపిత నిద్ర వేగద్రవద్ భటోత్కర నివేదిత ప్రసవ వార్తయైవార్తిమాన్ విముక్త చికురోత్కర త్వరితమాపతన్ భోజరాన్ డతుష్ట ఇవ దృష్టవాన్ భగిని కాకరే కన్యకాం.
స్వామి, వసుదేవుడు తీసుకువచ్చిన బాలిక ఏడుపు విని కాపలా భటులు నిద్ర తొలగిపోయింది. వారు వెంటనే కంసుడి దగ్గరికి వెళ్ళి దేవకీదేవి ప్రసవించిందన్న విషయాన్ని తెలిపారు. ఆ వార్త విన్నంతనే భయంతో జుట్టు ముడి ఊడిపోయినప్పటికీ దాన్ని సవరించుకోకుండా వేగంగా దేవకీదేవి దగ్గరకు వచ్చాడు కంసుడు. చెల్లెలి చేతిలో ఉన్న ఆడ శిశువును చూసి ఒక్కసారిగా ఆశ్చర్యాన్ని, ఆందోళనని పొందాడు. ఎందుకంటే అష్టమ గర్భంలో ఉన్నవాడు నిన్ను చంపుతాడని ఆ శరీరవాణి చెప్పింది కదా, మరి అష్టగర్భంలో ఆడపిల్ల పుట్టిందే ఏమిటి అని ఆశ్చర్యపోయాడనమాట. ధ్రువం కపటశాలినో మధుహరస్య మాయా భవేత్ అసావితి కిశోరికాం భగినికా కరాలింగితాం ద్విపో నళినికాంతరా దివ మృణాలి కామాక్షి పున్ అయం త్వదనుజామజ ముపలపట్టకే పిష్టవాన్. దేవకీదేవి చేతిలోని ఆడ శిశువును చూసి ఖచ్చితంగా ఇది విష్ణుమాయే కావచ్చు అని భావించాడు కంసుడు. ఒక్కసారిగా తన చెల్లెలి చేతిలో ఉన్న పసికందును సరస్సులో ఉన్న కమలాన్ని ఏనుగు తన తొండంతో లాగినట్లు లాక్కున్నాడు. వెంటనే ఆ బాలికను ఒక రాతి మీద అదే ఒక రాతి మీదికి బలంగా విసిరికొట్టాడు. తతో భవదుపాసకో ఝటితి మృత్యుపాసదివ ప్రముచ్యతరసైవ స సమధిరూఢరూపాంతర అధస్థలమజగ్ముషి వికసదష్టబాహు స్ఫురన్ మహాయుధమహోగత కిల విహాయ సాదిద్యుతే అన్నా. అంటే స్వామి, నిన్ను ఉపాసించే భక్తుడు అలవోకగా మృత్యుపాసం నుంచి కూడా తప్పించుకున్నట్లు ఆ బాలిక కూడా నేల మీద పడకుండా ఆకాశంలోకి ఎగిరి ఎనిమిది భుజాలు ఎనిమిది ఆయుధాలతో అవతరించి యోగమాయలా ప్రకాశించింది. నుసంసతరకంసతే కిము మయా వినిశిష్టయా బభూవ భవదదంతక క్వచన చింత్యతాం తే హితం ఇతి త్వదనుజా విభో ఖలముదీర్యతం జగ్ముషి మరుద్గణఫణాయిత భువి చ మందిరాణ్యేయుషి. ఆశ్చర్యపోయి చూస్తున్న కంసుడిని, క్రూరుడవైన ఓ కంస, నేలపై మోది నన్ను చంపటం వల్ల నీకే ప్రయోజనం లేదు. నిన్ను సంహరించేవాడు ఎక్కడో ఉన్నాడు. ఇక నీ భవిష్యత్తుని ఆలోచించుకో అని సోదరి యోగమాయ హెచ్చరించి సకల దేవతలు స్తుతి స్తుతిస్తుండగా అక్కడ నుండి అంతర్ధానమయ్యింది. తరువాత ఆ దేవి భూలోకంలోని అనేక దివ్యక్షేత్రాల్లో శక్తిగా వెలసింది.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రగే పునరగాత్మజ వచనమీరితా భూభుజ ప్రలంబబకపూతన ప్రముఖ దానవామానిన భవన్నిధన కామ్యయ జగతి బభ్రముర్నిర్భయ కుమారక విమారక కిమివ దుష్కరం నిష్కృపై. మన్నాడు ఉదయం కంసుడు తన సేవకులందరినీ పిలిచి రాత్రి యోగమాయ చెప్పిన మాటలన్నీ వారికి చెప్పాడు. అతడి మాటలు విని మదోన్మత్తులైన ప్రలంబుడు, బకుడు, పూతన వంటి కంసుడి అనుచరులు నిన్ను ఎలాగైనా చంపాలని భావించి అన్ని ప్రాంతాలు నీకోసం వెతుకుతూ కనిపించిన చంటి పిల్లలందరినీ వధిస్తూ అన్ని లోకాలు తిరుగుతున్నారు. దయలేని వారు చెయ్యని అకృత్యం అనేది ఉంటుందా ప్రభు అని ఇక్కడ చెప్పారు. తతః పశుపమందిరే త్వయి ముకుందనంద ప్రియా ప్రసూతి శయనే శయే రుదతి కించిదం చత్పదే విభుద్య వనితా జనై తనయ సంభవే ఘోషితే ముదా కిము వదామ్యహో సకలమాకులం గోకులం. ఓ ముకుంద, నందగోపుడి ఇంట్లో అతని భార్య యశోదాదేవి పక్కలో కాళ్ళు చేతులు ఆడిస్తూ చిన్నగా నీవు ఏడుస్తున్నావు. అది విని పక్కనే ఉన్న పరిచారికలు లేచి యశోదాదేవి మగపిల్లవాడు పుట్టాడని ప్రకటించింది. ఆ వార్త విని గోకులమంతా ఎంతో ఆనందించింది. ఆనాడు వారందరూ పొందిన సంతోషాన్ని ఎంతని వివరించగలను అన్నారు. అవునా? మన యశోద చిన్ని మగవాని కనినట చూచివత్తమం మస్స సుదతులారా అని భాగవతంలో చెప్పారు కదా. ఓహో ఖలు యశోదయ నవకలాయ చేతోహరం భవంతమలమంతికే ప్రథమమాపిబంత్యాదృశ పునస్తనభరం నిజసపతిం పాయయంత్యా ముదా మనోహరతనో స్పృశ జగతి పుణ్యవంతో జిత అన్నారు. నల్ల కలవ మొగ్గలా మనోహరంగా ఉన్న నిన్ను అతి సమీపం నుంచి చూసిన యశోదాదేవి ఎంతో సంతోషించి నీ సౌందర్యం అనే అమృతాన్ని తన కళ్ళు అనే దోషిళ్లతో జుర్రుకుంది. వెంటనే నిన్ను ఎత్తుకుని ఆనందంగా తన స్తన్యమిచ్చింది. ఆ ఆనందంలో ఆమె శరీరం పులకించిపోయింది. స్వామి, ఆ యశోదాదేవి ఎంతో భాగ్యవంతురాలు, అంతటి అదృష్టం ఎవరికి లభిస్తుంది అని భక్తుడు అనుకుంటున్నాడు. అంటే మనం అనుకుంటున్నాం కదా. భవత్కుశలకామ్యయ సఖలు నందగోపస్తదా ప్రమోదభర సంకులో ద్విజకులాయ కిం నాదదాత్ తథైవ పశుపాలక కిము న మంగళం తే నిరే జగత్రితయ మంగళ త్వమిహ పాహి మామామయాత్. నీ జననంతో ఎంతో ఆనందించిన నందగోపుడు నీకు శుభం జరగాలి, ఉత్తములైన బ్రాహ్మణుల్ని పిలిచి వారికి ఎన్నో దాన ధర్మాలు చేశాడు. తన సర్వస్వాన్ని సమర్పించాడు. ఆ ఆనందంలో గోపికులం వారంతా నీ క్షేమం కోసం ఎన్నో మంగళవాయ మంగళకార్యాలు ఆచరించారు. ముల్లోకాలకి శుభాన్ని ప్రసాదించే దయామయ శ్రీకృష్ణ, నా రోగాలు మాపు మాపి రూపుమాపి నన్ను కాపాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు మనం ఓన్లీ శ్లోకాలు చెప్పుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భవంతమయముద్వహన్ యదుకులోద్వహో నిస్సరన్ దదర్శ గగనోచ్ఛల జలభరాం కళిందాత్మజాం అహో సలిల సంచయ సపునరైంద్రజాలోదితో జలోఘ ఇవ తక్షణాత్ ప్రమదమేయతామాయయో ప్రసుప్త పశుపాలికా నివృతమారుదద్బాలికా అపావృతకవాటికా పశుపవాటికామావిసన్ భవంతమయమర్పయన్ ప్రసవతల్పకే తత్పదాద్ వహన్ కపటకన్యకాం స్వపురమాగతో వేగత తతస్వదనుజారవ క్షపితనిద్రవేగద్రవద్ భటోత్కర నివేదిత ప్రసవవార్తయైవార్తిమాన్ విముక్తచికురోత్కర త్వరితమాపతన్ భోజరా నతుష్ట ఇవ దృష్టవాన్ భగినికాకరే కన్యకాం ధ్రువం కపటశాలినో మధుహరస్య మాయా భవేత్ అసావితి కిశోరికాం భగినికాకరాలింగితాం ద్విపో నళినికాంతరాదివ మృణాలి కామాక్షి పొన్ అయం త్వదనుజామజ ముపలపట్టకే పిష్టవాన్ తతో భవదుపాసకో ఝటితి మృత్యుపాసాదివ ప్రముచ్యతరసైవ స సమధిరూఢరూపాంతర అధస్థలమజగ్ముషి వికసదష్టబాహు స్ఫురన్ మహాయుధమహోగతా కిల విహాయ సాదిద్యుతే.
నుసంసతర కంసతే కిము మయా వినిశిష్టయా బభూవ భవదదంతక క్వచన చింత్యతాం తే హితం ఇతి త్వదనుజా విభో ఖలముదీర్యతం జగ్ముషీ మరుద్గణఫణాయిత భువి చ మందిరాణ్యేయుషీ. ప్రగే పునరగాత్మజ వచనమీరితా భూభుజ ప్రలంబబకపూతన ప్రముఖదానవామానిన భవన్నిధనకామ్యయా జగతి భబ్రమోర్నిర్భయా కుమారకవిమారక కిమివ దుష్కరం నిష్కృపై. తతః పశుపమందిరే త్వయి ముకుందనందప్రియా ప్రసూతిశయనే శయే రుదతి కించిదం చత్పదే. విభుజ్య వనితా జనై తనయ సంభవే ఘోషితే ముదా కిము వదామ్యహో సకలమాకులం గోకులం. అహో ఖలు యశోదయ నవకలాయ చేతోహరం భవంతమలమంతికే ప్రథమమాపిబంత్యాదృశ పునస్తనభరం నిజం సపతి పాయయంత్యా ముదా మనోహరతనుస్పృశ జగతి పుణ్యవంతో జితా. భవత్కుశలకామ్యయా సఖలు నందగోపస్తదా ప్రమోదభరసంకులో ద్విజకులాయ కిం నాదదాత్. తథైవ పశుపాలక కిము న మంగళం తే నిరే జగత్త్రితయమంగళ త్వమిహ పాహి మామామయాత్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.